అన్న చేతు అన్న వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసి చేతులు కూడా పెట్టారు ఫోటోల కోసం. ఇప్పుడు వాళ్ళు పోయినా కదా వీళ్ళది కాదు, ఈ మెంబర్స్.
జై మార్కండేయ, జై పద్మశాలి. 24వ తరఫు అధ్యక్షుడు. ఇటు కార్యక్రమం ముగుస్తుంది. కొంచెం ఓపిక బట్టి పెద్దలు సహకరించాల్సిందిగా మనం చేస్తున్నాము.
అధ్యక్షుల వారికి ఎవరైనా సన్మానం చేసేది ఉంటే ఇక్కడ వచ్చినటువంటి ముఖ్యులు మాట్లాడిన తర్వాతనే అధ్యక్షుల వారికి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము. అప్పటిదాకా మీరు కూర్చోవచ్చు. ఇప్పుడు నూతనంగా ఎన్నుకోబడిన భీమర్తి సురేంద్ర గారు ఒకసారి అందరికీ వారు మాట్లాడాలని కోరుతున్నాము.
ఇప్పుడు 11వ నంబర్ నూతన అధ్యక్షులు శ్రీ భీమర్తి సురేందర్ గారిని సభను ఉద్దేశించి ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై మార్కండేయ. మా తరఫ 25వ వార్షికోత్సవ శుభ సందర్భంగా పెద్దలందరూ విచ్చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం చేసుకోవడానికి ముఖ్య ఏంటిదంటే సంఘం లేకుండే, భవనం లేకుండే మా తరప భవనంని మా గౌరవ సభ్యులు ఇద్దరు రవి గారు, సామల బాలకృష్ణ గారు కష్టపడి 1,35,000 పెట్టి 99లో కొనుగోలు చేసినారు. దానికి ఈరోజు దినదృష్టి అభివృద్ధి చేసి మా గౌరవ పెద్దలందరూ పద్మశాలి పెద్దలు ప్రభుత్వం ద్వారా మాకు డబ్బులు ఇప్పించి దాన్ని ఇంత పెద్దగా చేసుకున్నాం. మేము మీ అందరికీ గర్వపడుతున్న విషయం చెప్తున్నాను. అలాగే మా సంవత్సరానికి ఇప్పుడు మాకు తరపకు దాదాపు 72 రూపాయల కిరాయి వస్తున్నాయి కాబట్టి ఇంత మంచి కార్యక్రమం చేసిన మా గౌరవ సలహాదారులకు సన్మానం చేయాలనే ఉద్దేశంతో మేము నిర్ణయించినాము. కానీ మా గౌరవ సభ్యులు ఏమన్నారంటే మా ఇద్దరికి సన్మానం చేస్తే బాగుండదు, పద్మశాలి ప్రముఖులందరికీ సన్మానం చేద్దాము, ఎందుకంటే వీళ్ళందరూ చాలా పెద్ద దాతలు, మన సమాజానికి బాగా చందాలు ఇచ్చిన వారు కాబట్టి వీళ్ళని కూడా గౌరవించుకున్న ఉద్దేశంతో ఈరోజు అందరినీ పిలవడం జరిగింది. అలాగే మేము తరప అధ్యక్షులుగా పిలవడానికి కారణం ఏంటంటే ఇటువంటి కార్యక్రమము మీరు కూడా మీ తరపాలలో పెద్దల గౌరవం చేసుకోవాలని నా చిన్న విన్నపము. ఎందుకంటే మనం ఈ చిన్న సన్మానం చేస్తుంటే వాళ్ళకి ఎప్పటికీ గుర్తుండిపోతుంది కాబట్టి మిమ్మల్ని కూడా మేము ఆహ్వానించడం జరిగింది. కాబట్టి అలాగే తరప సంఘం సభ్యులను కూడా కుటుంబంతో ఎందుకు రమ్మన్నానంటే మీరు కూడా ఎప్పుడైనా మేము తరప సభ్యులుగా మాట్లాడుకుంటాము, తింటాం, పోతాం. కాబట్టి కనీసం మీకు కూడా లేడీస్కు అసలు ఏంటిది తరప అంటే, తరప అధ్యక్షులు ఎవరు, జిల్లా అధ్యక్షులు ఎవరు, పట్టణ అధ్యక్షులు ఎవరు మీకు తెలవడానికి కోసమే మీ కుటుంబం సభ్యులు రావాలని నేను కోరుకున్నాను. అందులో మీరు అందరూ పేరు పేరున అందరూ వచ్చిన దానికి మీ పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. చాలా లేట్ జరిగింది సార్, మమ్మల్ని అందరినీ మీరు క్షమించగలరని కోరుకుంటున్నాను. ఇంతటితో ముగిస్తున్నాను.
జై మార్కండేయ. ఈరోజు పద్మశాలి సంఘం నల్ల హనుమాన్ వీధి తరపా నెంబర్ 11 25వ వార్షికోత్సవ సందర్భంగా మరియు అలాగే నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సభ అధ్యక్షులు అయినటువంటి శ్రీ భీమర్తి సురేంద్ర గారికి, అలాగే వేదిక అలంకరించిన పెద్దలు జిల్లా గౌరవాధ్యక్షులు దిగుంటి యాదగిరి సార్ గారికి, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ పుల్ల మన్మల్లు గారికి, అలాగే మా యొక్క కమిటీ అయినటువంటి నగర పద్మశాలి కమిటీ ఉపాధ్యక్షులు శ్రీ అవతుల దశరథ గారు, అలాగే జనరల్ సెక్రటరీ ఎనిగండ్ల మురళన్న గారికి, పెద్దలు దాస నరసింహన్న గారికి, అలాగే మాజీ అధ్యక్షులు అమృతపు గంగాధరన్న గారికి, అలాగే మాజీ అధ్యక్షులు సత్యపాల్ అన్న గారికి, మాజీ అధ్యక్షులు, మాజీ ఉపాధ్యక్షులు శ్రీ భీమర్తి రవి గారికి, అలాగే పెంట దత్తాత్రేయ సార్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి తరపు అధ్యక్షులకు అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసినటువంటి సోదరి సోదరుమణులు, మహిళా సభ్యులు, సంఘ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారములు. మీరు ఈరోజు ఒక సంఘము 25వ వార్షికోత్సవం జరుపుకుంటున్నది కాబట్టి ఎన్ని రోజుల కృషి ఉంటే ఆ 25వ సంవత్సరం జరుపుకుంటుంది. మీకు అందరూ తెలిసిన విషయమే. దాని వెనుక పెద్దలు ఎంతో పాత్ర ఉంటుంది. మాజీ అధ్యక్షులు కానీ, ఇప్పుడు ఉన్న అధ్యక్షులు కానీ దానికి ఇలా వాళ్ళు స్థలం తీసుకొని కింది అంతస్తు ఫస్ట్, రెండో అంతస్తు బిల్డింగ్ కట్టుకొని దాని యొక్క సంఘ. అలాగే మీ అందరికీ తెలిసిన విషయమే, నగరంలో మీ పెద్దలందరి సహకారంతో మనము అతి కొద్ది పీరియడ్లోనే మార్కండేయమైన పునర్నిర్మాణం చేసుకొని విగ్రహ పరిస్థితులను కార్యక్రమం చేసుకున్నాం. మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే శ్మశాన వాటిక కానీ కళ్యాణ మండపం కూడా పనులు జరుగుతున్నాయి. ఒక నెల 2 నెలల్లో కళ్యాణ మండపం కూడా స్టార్ట్ చేసుకుంటామని మీ అందరి ముందే తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా విరాళాలు ఇచ్చిన దాతలందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ఈ ఇంతటి మంచి పని కార్యక్రమాన్ని మా వెంబడ తోడ్పాటు ఉన్నటువంటి యాదగిరి సార్ గారికి, హనుమంత్ గారికి, దశరథ గారికి, మా కమిటీ సభ్యులందరికీ పేరు పేరున నగర పద్మశాలి సంఘం సమాజం అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఇలాంటి అవకాశము మాకు ఇచ్చినందుకు మేము సంతోషపడుతున్నాం. అందుకు మేము గర్వంగా తొందరలో షార్ట్లీ మందిర పనులు కానీ మిగతా పనులన్నీ కంప్లీట్ చేసుకొని రాబోయే ఒక 3-4 మంత్స్లో ఎన్నికలకు వెళ్ళాలనుకుంటున్నాం. గతంలో లెక్క కాకుండా 2 సంవత్సరాల కాల పరిమితితో ఒక నెల అటు ఇటు కానీ ఎన్నికలు పెట్టాలని నిర్ణయించుకున్నాం. కాబట్టి కళ్యాణ మండపం స్టార్ట్ అయిన తర్వాత ఎన్నికలకు ముందు వెళ్తాం. జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేసి తరపు అధ్యక్షులకు ఒక విన్నపం చేసేది ఏంటంటే, మీ యొక్క తరపు సంఘాల సభ్యత్వాలు మీ గత 3 నెలల నుంచి అడుగుతున్నాం, సభ్యత్వం డబ్బులు వస్తలేరు. దయచేసి మీరు డబ్బులు ఎంత తొందరగా జమ చేస్తే ఎవరైనా నూతన సభ్యులు ఉంటే మేము కొత్త లిస్టు తయారు చేసి దానికి ఎన్నికలకు ముందు పోయేటట్లు తయారు చేస్తాం. కాబట్టి దయచేసి మీరు కూడా తొందరగా సంఘం యొక్క సభ్యత్వ రుసుము చెల్లించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన అందరికీ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాం. జై మార్కండేయ.
11 అధ్యక్షులు భీమర్తి సుబేదార్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అఖిల భారత పద్మశాలి సంఘం నాయకులు దాస నరసింహులు గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మరి పెద్దలు నగర పద్మశాలి సంఘం అధ్యక్షులు గుజ్జటి వెంకట.
గారు, కార్యక్రమానికి నాతో పాటు వచ్చినటువంటి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పుల్వా మన్మోహన్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి మరి దశరథం గారు, అదేవిధంగా పట్టణ కార్యవర్గం ప్రధాన కార్యదర్శి పునగంట్ల మురళి గారు, మరి గత పట్టణ కార్యవర్గానికి అధ్యక్షులుగా చేసినటువంటి పెద్దలు అమృతాపూర్ గంగాధర్ గారు, ఎస్ఆర్ సత్యప్రభు గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి పద్మశాలి నాయకులు, వేదిక పైన ఉన్నటువంటి వివిధ తరఫాల నుంచి వచ్చినటువంటి అధ్యక్షులు, వేదిక ముందున్నటువంటి పద్మశాలి కులస్తులు, అదేవిధంగా మరి తరఫా నంబర్ 11 సభ్యులందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి గత 25 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా మరి సంఘాన్ని నడిపిస్తూ 26వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా మరి ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఏర్పాటు చేసుకొని ప్రమాణ స్వీకారం చేసినటువంటి భీమర్తి సురేందర్ గారు వారి కార్యవర్గానికి నా తరఫున, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు మరి దత్తాత్రేయ తరఫున, మరి జిల్లా పద్మశాలి సంఘం తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి జిల్లా అధ్యక్షులు వారి ఆరోగ్యం సరిగా లేనందువల్ల ఈ కార్యక్రమానికి రాలేకపోయారు. వారి తరఫున మరి సురేందర్ గారికి వారి కార్యవర్గానికి శుభాకాంక్షలు మరి తెలియజేయమని చెప్పారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. గత 25 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా మరి నిరాటంకంగా సంఘాన్ని నడిపిస్తూ మరి ముందరకు తీసుకుపోయి సంఘం ఒక పటిష్టంగా బలంగా ఏర్పడడానికి పునాదులు వేసినటువంటి పెద్దలు మరి కైరంకొండ నారాయణ గారు, కీర్తిశేషులు సంఘాన్ని స్థాపించి మరి ముందరికి తీసుకొచ్చినటువంటి మరి అధ్యక్షులు కైరంకొండ నారాయణ గారు, అదేవిధంగా మరి గుండా రామస్వామి గారు, అదేవిధంగా మరి ఇంకా పెద్దలు శేషాద్రి గారు, ఇటువంటి వీళ్ళందరూ పెద్దలు ఏదైతే నాయకత్వాన్ని ఇచ్చారో దాన్ని కొనసాగిస్తూ మరి భీమర్తి రవి గారు, అదేవిధంగా సురేందర్ గారు మరి సంఘం ఒక పటిష్టమైన స్థితిలో నడవడానికి, నాయకత్వం బలంగా ఎదగడానికి మరి సంఘాన్ని పునర్నిర్మాణం చేసి సంఘ భవనాన్ని నిర్మాణం చేసి సంఘంలో మరి కార్యక్రమాలు చేసుకోవడానికి వారు ఏదైతే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో సంఘపరంగా మరి సంఘపరంగా పద్మశాలి సభ్యుల పరంగా మరి ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో మరి మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మరి ఏదైతే ఒక వ్యక్తి ఎప్పుడైతే ఒక తన లాభం కోసం తన పేరు కోసం కాకుండా అందరం సమిష్టిగా మరి ముందరికి వెళ్ళాలి. ఎప్పుడైతే అందరూ సమిష్టిగా మరి ముందరికి వెళ్ళినప్పుడు సంతోషంగా ఉంటామని ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అందరూ కలిసి మరి ముందరికి వెళ్ళిపోయి పద్మశాలి సమాజాన్ని ముందరికి తీసుకుపోవాల్సిందిగా సభాముఖంగా మీ అందరి ద్వారా మరి పెద్దలు పైన ఉన్నారు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏదైతే ఒక సంతోషం అనేది ఏ విధంగా ఉంటుంది? ఒకరు సంతోషంగా ఉంటే కాదు, సంతోషం అనేది అందరూ పంచుకొని అందరూ పాలు పంచుకొని మరి బాగుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఒక చిన్న మోటివేషనల్ స్టోరీ మీ అందరికీ వినొస్తుందా? ఆడిబుల్? ఓకే. ఇలాగే ఒక సమావేశం జరుగుతూ ఉంటుంది. ఆ సమావేశంలో ఒక మోటివేషనల్ స్పీకర్, ఒక ట్రైనర్ వస్తాడు. ఆ ట్రైనర్ ఏం చేస్తూ ఉంటాడంటే ఒక 200 మందికి ట్రైనప్ చేయాలని ఆయన ట్రైన్ చేస్తూ ఉంటాడు. ఒక మోటివేషన్, ఒక ప్రేరణ కల్పించాలి, అందరికీ సభ్యులకి ప్రేరణ కల్పించాలి అనే ఉద్దేశంతో ఇటువంటి ఒక సమావేశాన్ని మరి నిర్వహిస్తూ ఉంటాడు. నిర్వహిస్తున్నప్పుడు ఈ సమావేశంలో ఒక 200 మందికి ప్రతి ఒక్క మనిషికి ఒక బెలూన్, ఒక బుగ్గ, ఒక బెలూన్, ఒక పెన్ ఇస్తాడు. ఒక పెన్ ఇచ్చి ప్రతి వ్యక్తికి చెప్తాడు, ఆ బెలూన్ పైన, ఆ బుగ్గ పైన మీ మీ పేరు రాసుకోమని చెప్తాడు. అందరూ అదేవిధంగా వారి ఆ బెలూన్ పైన పేరు రాసుకుంటారు. అప్పుడు ఆయన చెప్తాడు, ఇదే విధంగా ఏదైతే ఈ హాల్ ఉందో పక్కన కూడా సేమ్ హాల్ ఇంకొక హాల్ ఉంటుంది. ఆ హాల్లో మీరు ఈ బెలూన్స్ అన్నీ అక్కడ వేసేయండి. వేసేసిన తర్వాత ఒక 5 నిమిషాలు టైం ఇస్తున్నా, ఆ 5 నిమిషాల్లో మీ పేరున్న బెలూన్ మీరు పట్టుకొని తీసుకొచ్చిన వారే గెలుస్తారు, మీ పోటీలో గెలుస్తారు అనే ఒక నిబంధన చెప్తాడు. నిబంధన చెప్పి స్టార్ట్ అని చెప్పగానే, ప్రారంభం అని చెప్పగానే ఆదరాబాదర అందరూ ఉరుకుతూ ఉంటారు. ఆ డోర్లో నుంచి అందరూ వచ్చి బెలూన్లు లేపుతూ ఉంటారు, లేపుతూ ఉంటారు. ఎవరికి వారే నేను గెలవాలి, నేను గెలవాలి అనే ఉద్దేశంతో బెలూన్లను లేపుతారు. అంతలోపట్ల సమయం అయిపోతుంది.